హలో అండి, welcome to Divya Reviews. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక మేమైతే ఆ పరమేశ్వరుని దర్శించుకుని వచ్చేసామండి. ఇక ఆ తరువాత మేము ఏమేం చేసాం ఏంటనేది మొత్తం కూడా ఈ వీడియోలో అయితే చూపించేస్తానమాట. ఇక మేమైతే ఇక దర్శనం చేసుకొని బయటకు వచ్చిన తర్వాత ఇక అక్కడే మనకి టిఫిన్స్ అయితే అమ్ముతూ ఉంటారనమాట. అంటే ఇంటి దగ్గర నుంచి చేసుకొచ్చిన టిఫిన్స్ అవే చేసాము. ఇక మా అక్క వాళ్ళ బాబు ఇంకా మా పాప చేయలేదు, ఇక వాళ్ళిద్దరిని బయటికి పంపించేసామన్నమాట, తినరండి అని చెప్పేసి. ఇక ఇప్పుడు నేను ఇందాక చూపించాను కదండి బ్లాక్, అదిగోండి కనిపిస్తుంది కదా, ఆ రూమ్లో ఆ బ్లాక్లోనే మేమైతే రూమ్ అయితే రెంట్కి తీసుకున్నాం అనమాట. ఇవి వచ్చేసి ఇక దేవస్థానం రూమ్స్ అండి. ఒక్కొక్క రూము రెంట్ వచ్చేసి 2000 రూపీస్ అనమాట పర్ డేకి. బట్ చాలా బాగుందనమాట రూమ్ అయితే, చాలా ఎక్సలెంట్గా ఉందనమాట. రూమ్ వచ్చేసి చాలా పీస్ఫుల్గా ఉంది. మాకు ఎంత బాగా అనిపించిందో అండి అసలు రూమ్ అయితే మాత్రం. ఆ నైట్ మేము చాలా హ్యాపీగా నిద్రపోయామన్నమాట. ఇక బైక్స్ మీద వచ్చాం కదా, చాలా అలసిపోతాం కదా. యాక్చువల్గా ఇక అదే రోజు వెళ్దాము అన్న ప్లాన్తో వచ్చాము, కానీ ఇక్కడికి వచ్చాక మాత్రం అమ్మో వెళ్ళలేము, అలా వన్ డేలోనే అంత జర్నీ చేయలేము అని చెప్పేసి ఇక ఆ నైట్ అయితే స్టే చేసాము. ఇక మరుసటి రోజు మార్నింగే ఇక లేచి అందరం కూడా ఫ్రెష్ అప్ అయిపోయామన్నమాట. ఎందుకంటే ఇక మేము సాక్షి గణపతిని చూడలేదు కదండి, ఇక ఆ రోజు కుదరలేదనమాట. అందుకని నెక్స్ట్ డే మార్నింగ్ ఇక సాక్షి గణపతిని సాక్షి గణపతిని దర్శించుకుని వద్దామని చెప్పేసి ఇక వెళ్తున్నాము. మేమైతే ఇక సెకండ్ ఫ్లోర్ అనమాట మేము ఉన్న రూమ్ వచ్చేసి. కానీ ఇంకా లిఫ్ట్ అయితే మనకి ఆల్వేస్ అవైలబుల్గానే ఉందన్నమాట. మేము బైక్స్ మీద వచ్చాము కాబట్టి ఇక మాకు కష్టం తెలియలేదనమాట. ఎందుకంటే ఇక ఆటో ఎక్కాలి, నడవాలి, ఇవన్నీ మాకు అవసరం లేదు కదా. ఎందుకంటే ఇక మా బైక్సే ఉన్నాయి కాబట్టి ఇక వాటిని వేసుకొని ఇక మేము చక్కగా వెళ్ళిపోవచ్చు అనమాట. ఇంక ఫస్ట్ అయితే టిఫిన్ చేద్దామని చెప్పేసి వచ్చామండి. ఇక మనకి గుడికి కొంచెం దగ్గరలోనే ఇలా టిఫిన్ సెంటర్స్ అయితే ఉన్నాయన్నమాట. అండ్ టిఫిన్స్ అమ్మే వాళ్ళు కూడా ఉన్నారు, కానీ ఇక నైట్ అదే తిన్నాగా రొటీన్ ఎందుకులే చేంజ్ చేద్దామని చెప్పేసి వచ్చామన్నమాట. ఇప్పుడు నెక్స్ట్ టిఫిన్ అయితే చేసేసాము. ఆ తర్వాత ఇక ఇప్పుడైతే మేము ఇక సాక్షి గణపతిని చూసి దర్శించుకుని రావడానికి అయితే వెళ్తున్నాం అనమాట. అది కూడా కనిపిస్తుంది కదండి, అదే అనమాట మేము ఉన్న రూమ్ అయితే మాత్రం, అంటే మేము తీసుకున్న రూమ్ యొక్క బిల్డింగ్ అనమాట. ఆ బిల్డింగ్ ఆపోజిట్ రోడ్లో వెళ్తే ఇక డైరెక్ట్ టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోతాం అనమాట మేమైతే. నెక్స్ట్ ఇక ఇప్పుడైతే మేము ఫోటో దిగుదాము, శ్రీశైలం వచ్చిన గుర్తు అనేది ఉండాలి కదా అని చెప్పేసి ఇక ఫోటో దిగడానికి అయితే వచ్చాము. ఇక అన్న అయితే ఫోటో తీసేశారనమాట, శివలింగం అదంతా కనిపించేలాగా. నేనైతే ఆ ఫోటోని అయితే ట్యాగ్ చేస్తాను ఇక్కడ. అండ్ ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇక ఇదంతా కూడా శ్రీశైలం ఎంట్రన్స్లో ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి బసవ వనం అనమాట, ఒక పెద్ద వనం గార్డెన్ లాగా ఉందన్నమాట. అది ఉండే యాపిల్ అనమాట, యాపిల్ సగం కట్ చేసి ఉంది.
ఇదిగోండి, ఇక మేమైతే ఫోటో దిగేసామండి. ఇక ప్రింట్ అయితే వచ్చేసింది అనమాట. నార్మల్గా మొబైల్స్లో దిగితే అది మనం ప్రింట్ చేయించుకోలేము, అంటే ఇంత టైం స్పెండ్ చెయ్యము, ఇంకా లైట్ తీసుకుంటాం కదా అని చెప్పేసి మేమైతే ఫస్ట్, నేనైతే మాత్రం ఫస్ట్ ఫోటోకే ప్రిఫరెన్స్ ఇస్తానన్నమాట. ప్రింట్ ఫోటోనే కావాలి అనుకుంటాను నేను. ఎక్కడికి వెళ్ళినా కూడా నేను ప్రింటెడ్ ఫోటోనే తీయించుకుంటాను అనమాట, అలా ఫ్యామిలీ ఫోటో. ఇక ఇప్పుడైతే వచ్చేసామన్నమాట సాక్షి గణపతి దగ్గరకు. అక్కడ కూడా చూస్తున్నారు కదా, ఇక స్టాల్స్ అయితే చాలానే ఉన్నాయి. ఇక రాగానే ఇక కాళ్ళు అవి చేతులు అవి కడిగేసుకున్నాము. ఇక ఇప్పుడైతే సాక్షి గణపతి టెంపుల్లోకి అయితే ఎంటర్ అవుతున్నాం అనమాట. వినాయకు మేము వెళ్ళే టైంకి కరెక్ట్గా ఆ పూజ అనేది జరుగుతూ ఉందన్నమాట వినాయకుడికి. ఆ పూజ అయిపోయిన తర్వాత వెంటనే కర్టెన్స్ అనేవి ఓపెన్ చేశారు. అలా పూజలు అందుకున్న గణపతిని చూసి చాలా సంతోషం వేసింది మాకైతే. కరెక్ట్గా ఇక ఆఫ్టర్నూన్ అయిపోయిందనమాట. మళ్ళీ మేము శ్రీశైలంలో అన్నదానం దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. 2 సార్లు తిన్నామండి. ఈసారి అన్నదానం అయితే బాగుందండి అసలు లంచ్ అయితే మాత్రం. ఇంక ఇప్పుడు ప్యాకప్ అనమాట. ఇక 3కి అలా బయలుదేరాలి, ఎందుకంటే చీకటి పడుతుంది కదా. మేము అసలు బైక్స్ మీద వెళ్ళాలి. ఘాట్ రోడ్లోనే 1.5 అవర్ పడుతుంది. అండ్ తర్వాత సిరిగిరిపాడు దగ్గర అసలు బాగోదు కదండి ఆ రోడ్డు, అందులోనూ అడవి అక్కడంతా. అందుకోసం చీకటి పడకముందే వెళ్ళాలి అని బయలుదేరాము. కానీ సిరిగిరిపాడు దగ్గర మాత్రం మాకు ఆ చీకటి అయితే పడిపోయిందనమాట. అలా ఇక ఓకే సేఫ్గా ఆ పరమేశ్వరుని విఘ్న వినాయకుడిని తలుచుకుంటూ సేఫ్గా మా జర్నీ అయితే సాగిందనమాట. ఎప్పుడు ఇక అదిగోండి, ఇక బాయ్ చెప్తున్నాం అనమాట శ్రీశైలంకి. బాయ్ బాయ్ శ్రీశైలం అనేసి. బాగుందనమాట ఈ ఎక్స్పీరియన్స్ అయితే, మాకైతే మాత్రం బాగా నచ్చింది. మేముండే రూమ్నే మర్చిపోలేకపోతున్నాము, అంటే ఇంత క్వాలిటీ రూమ్స్ ఉంటాయా అనిపించింది అనమాట. ఇంకా మా Poorvik చూడండి, గుండె అయితే సరిగ్గా చేయించుకోలేదండి, తను ఏడుస్తూనే ఉన్నాడు. ఇలా మా శ్రీశైల దర్శనం అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. నేనైతే ఫస్ట్ టైం అనమాట శ్రీశైలం రావడం, అది కూడా బైక్ మీద, అది కూడా స్కూటీ. నేను ఒక స్కూటీ నడుపుకుంటూ శ్రీశైలం వచ్చాను. 152 కిలోమీటర్స్ అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.